Hi friends, welcome back to our channel. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉంటే ఈ వాస్తు చిట్కాలను పాటించండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి మెయిన్ డోర్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచాలి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఎప్పుడూ చెత్తను ఉంచకూడదు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద వినాయకుడి విగ్రహాన్ని, నెమలి పింఛాన్ని ఉంచండి. బాల్కనీలో కానీ మెయిన్ డోర్ ఎంట్రన్స్లో కానీ గాలికి రకరకాల శబ్దాలు చేసే గంటలను వేలాడదీయాలి. ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత, సంపద కలుగుతాయి. ఇంట్లో రోజు దీపం లేదా కర్పూరం వెలిగించండి. వీటితో పాటు అగరబత్తిని వెలిగిస్తే ఇంట్లో సానుకూల ప్రభావం చూపుతుంది. విరిగిన పాత్రలను ఎప్పుడూ ఇంట్లో ఉంచవద్దు లేదా వాటిని ఉపయోగించవద్దు. ఇంట్లో ప్రతిరోజు శ్లోకములు, మంత్రాలు పఠించండి లేదా ఆడియో ప్లే చేసి వినండి. దీంతో మనసు ప్రశాంతతతో పాటు ఇల్లు ఆహ్లాదకరంగా ఉంటుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటి మెయిన్ డోరుకు ఎప్పుడూ నలుపు రంగు వేయకండి. వాస్తు ప్రకారం ప్రవహించే జలపాతం చిత్రాన్ని లేదా పెయింటింగ్ను ఇంట్లో ఉంచండి. ఆనందం, శ్రేయస్సును తెస్తుంది. ఇంటి మెట్ల కింద లేదా పడక గదిలో పూజ కోసం గదిని నిర్మించకూడదు. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో వస్తువులను సరైన స్థలంలో ఉంచడం ద్వారా ఇంట్లో సానుకూల శక్తి ప్రవహిస్తుంది, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంట్లో సిరి సంపదలను, సుఖ సంతోషాలను తెస్తుంది. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.